ఇక దశాబ్దం నుంచి ఆధిపత్య పోరు, పదేళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ బీజేపీ. ప్రధాని మోదీని గట్టిగా ఢీకున్న కేజ్రీవాల్, పలు రాష్ట్రాల్లో కమలానికి కంట్లో నలుసు. కేజ్రీవాల్ అరెస్టుతో తుది అంకానికి చేరిక. దాదాపుగా పదేళ్లుగా కేంద్రంలో మోదీ, ఢిల్లీలో కేజ్రీవాల్ అధికారంలో ఉన్నారు. ఈ వ్యవధిలో మోదీ ఎందరో మోదీకి ఎందరో తలంచారు, మరికొందరు ఎందు ఎందుకొచ్చిన గొడవని సర్దుకున్నారు. కానీ కేజ్రీ మాత్రం గట్టిగా ఢీకొట్టారు. నేను చెప్తా ఎందుకు ఢీకొట్టారు గట్టిగా. ఒకటి, అవినీతులు గనక లేకపోయి ఉంటే ఇంకా బలంగా పోరాడేవారు మోదీ మీద. ఈ ఈ స్కాములు కనుక చేయకపోయింటే. అలాగే జల్ బోర్డులో స్కాము, చాలా స్కాములు అయితే జరిగినాయి చాలా తెలివిగా వేరే వాళ్ళ భుజాల మీద నుంచి. ఈయన డైరెక్ట్గా చేయలేదు, పక్క వాళ్ళు మంత్రులు వారి యొక్క అనుచరగణంతో చేసినటువంటి స్కాములు. అలా చేయకపోయి ఉంటే పక్కాగా మోదీని ట్యాకిల్ చేసేయగలిగా వ్యక్తి మమతా బెనర్జీ, రాహుల్ గాంధీ కాకుండా కేజ్రీవాలే ఉండేవాళ్ళు. కానీ అలా ఉండలేకపోయాడు. సో ఒక బలమైన వ్యక్తితో పోరాడాలంటే నీవు కూడా బలంగా ఉండాలి. మోదీకి ఉన్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటి? అవినీతి లేదు. ఆయన ఏదో కుటుంబాల కోసం, తనకు ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబం కోసం ఏదో చేయాలి, పోగేయాలన్న ఆలోచన లేవు. అండ్ ఓపెన్గా ఆయన అకౌంట్ స్టేట్మెంట్లు కూడా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు, అఫిడవిట్లు. కానీ కేజ్రీవాల్ అలా కాదు కదా. ఇప్పుడు కొన్ని చేసేసాడు స్కామ్స్, తెలుసో తెలియకో, because of the George Soros influence. George Soros కూడా లింకులు ఉన్నాయి, ఖలిస్తానీతో కూడా లింకులు ఉన్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి కేజ్రీవాల్ మీద. అటువంటి బలహీనతలు బలహీనతలు అంటే ఏంటి? ఎక్స్పోజ్ చేయలేనటువంటి అంశాలను కలిగి ఉన్నవాడు బలహీనుడు, ఏదో ఒకరోజు బుక్ అయిపోతాడు. సో అలాంటి వ్యక్తి ఎలా మరి ఒకవేళ తలొగ్గినా, నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి ముందు తలొగ్గినా లాభం లేదు, అవకాశం లేదు అక్కడ. స్కామ్ చేసిన తర్వాత తలొగ్గితే లాభం లేదు అక్కడ. ఆ తర్వాత అంటే ఇక్కడ ఎక్స్పోజ్ ఏంటంటే, ఆంధ్రజ్యోతి పత్రిక మోదీ విధానాలను ఎండగడుతూ బీజేపీకి కంట్లో నలుసుగా మారారు. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ మినహా మోదీకి ఈ స్థాయిలో ఎదురు నిలిచింది కేజ్రీవాలే కావడం గమనార్హం. తాజాగా ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆయన అరెస్టు ద్వారా ఇరు పార్టీల వైరం పతాక స్థాయికి చేరినట్లయింది. మోదీ నాయకత్వంలో బీజేపీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేంద్రంలో కొలువుదీరింది. ఆ తర్వాత కొద్ది నెలలకే రెండు వేల పదిహేనులో జరిగిన ఎన్నికల్లో ఢిల్లీలోని డెబ్బై సీట్లకు గాను అరవై ఏడు సీట్లు నెగ్గి కేజ్రీవాల్ చారిత్రకమైనటువంటి విజయం నమోదు చేశారు. దీనికి ముందే రెండు వేల పదమూడులో ఆయన స్వల్పకాలం సీఎంగా పనిచేశారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో వారణాసిలో మోదీపై పోటీకి దిగి వార్తల్లో నిలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మోదీ మరోసారి విజయం సాధించగా రెండు వేల ఇరవైలో అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీ గెలుపొందారు. ఇన్నేళ్లలో ప్రభుత్వ కార్యక్రమాలు, రాజకీయ అభిప్రాయ భేదాలతో వీరి మధ్య వైరం పెరుగుతూనే ఉంది. ఒక్కో ఎమ్మెల్యేను ఇరవై ఐదు కోట్ల రూపాయలు కొనుగోలు చేయాలని చూసిందని, పార్టీని చీల్చే కుట్రలకు పాల్పడిందని, కేజ్రీని జైలుకు పంపి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రభు ప్రయత్నం చేసిందని బీజేపీపై ఆప్ ఆరోపణలు కాగా, ఆప్ కేజ్రీ అవినీతిని బీజేపీ ఎత్తిచూపేది. ఇక అధికారులు బదిలీలు ఇక అధికారుల బదిలీలు, పోలీసు, భూమి విషయాల్లో లెఫ్టినెంట్ గవర్నర్కు అధికారం కట్టబెడుతూ రెండు వేల పదిహేనులో కేంద్ర హోంశాఖ జారీ చేసిన నోటిఫికేషన్ కేంద్రం ఆప్ సర్కారు మధ్య మొదలైనటువంటి తొలి ఘర్షణగా చెబుతారు. ఇది హైకోర్టు, సుప్రీంకోర్టులో సుదీర్ఘ న్యాయ పోరాటానికి దారితీసింది. నిరుడు మే పదకొండున సీనియర్ అధికారుల బదిలీ పోస్టింగ్లపై ఢిల్లీ ప్రభుత్వానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఆ కొద్ది రోజులకే ఎల్జీ ప్రభుత్వం మధ్య ఎల్జీ ప్రభుత్వం మధ్య అధికార సమతుల్యతను పాటిస్తూ కేంద్రం ఆర్డినెన్స్ను తెచ్చింది.
నిరుడు ఆగస్టులో National Capital Territory of Delhi government సవరణ చట్టం ద్వారా ఎల్జీకి అంటే లెఫ్టినెంట్ గవర్నర్కి కేంద్రం అధికారాలని కట్టబెట్టాలని చూసింది. ఇక లెఫ్టినెంట్ గవర్నర్ లెఫ్టినెంట్ గవర్నర్తో కూడా లడాయి. సేమ్ తెలంగాణలో తెరాస అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గవర్నర్తో లొల్లి పెట్టుకోవడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయండి, గవర్నర్లతో గొడవ పెట్టుకుంటున్నారు అంటే ఎక్కడో తేడా కొడుతుంది. అటు తమిళనాడులో స్టాలిన్ కూడా గవర్నర్ రవి గారితో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ చూసుకుంటే కేజ్రీవాల్, కేసీఆర్ వీళ్ళందరూ కూడా గవర్నర్లతో ఎందుకంటే ఆ విధానపరమైనటువంటి విషయాలు విషయాలు ఏవైతే నిర్ణయాలు తీసుకుని పంపిస్తారో అది ఎక్కడో ఒక చోట అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళ సంతకాలు పెట్టరు, అభ్యంతరాలు పెడతారు, లేదా మార్పులు చేర్పులు చేయమని చెప్తారు. అక్కడ కోపాలు వస్తాయి వీళ్ళకి, అహాలు అడ్డు వస్తాయి. సో ఆ విధంగా క్లాషెస్ మొదలవుతాయి. కేంద్ర ప్రభుత్వం నియమించే లెఫ్టినెంట్ గవర్నర్లతో ఆప్ ఆప్ సర్కారుకు తొలి నుంచి పొసగలేదు. నజీబ్ జంగ్ ఎల్జీగా ఉన్నటువంటి సమయంలో చీఫ్ సెక్రటరీ నియామకం, అవినీతి నిరోధక శాఖపై నియంత్రణ, సీనియర్ అధికారుల బదిలీ, పోస్టింగులు, ఫైల్స్పై సంతకాల విషయంలో ఆప్ గట్టిగానే నిలదీసింది. దీంతో నాలుగు వందల ఫైల్స్ పరిశీలనకు మాజీ కాగ్ షుంగ్లు సహా ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. జంగ్ వెళ్ళిపోయారు అనుకుంటే ఆయన స్థానంలో వచ్చిన అనిల్ జంగ్ వెళ్ళిపోయారు అనుకుంటే ఆయన స్థానంలో వచ్చినటువంటి అనిల్ బైజాల్తో కేజ్రీవాల్ సర్కారు ఇంకా గట్టిగా తలపడాల్సి వచ్చింది. బైజాల్ కారణంగా అధికారులు తమ మాట వినడం లేదంటూ కేజ్రీ మంత్రులతో కలిసి రాజ్నివాస్ ఎదుటనే ధర్నాకు దిగే స్థాయికి చేరింది. సిఏఏ వ్యతిరేక అల్లర్లపై స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకం, ప్రభుత్వ నిధుల వ్యయం, ఇలా చాలా చాలా అంశాల్లో బైజాల్ ఆప్ సర్కార్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మేలో ఎల్జీగా సక్సేనా మొత్తం వ్యవహారాన్ని మలుపు తిప్పారు. బాధ్యతలు చేపట్టిన రెండు నెలల్లోనే ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో అవకతవకలపై సిబిఐ విచారణకు ఆదేశించారు. తర్వాత మనీ లాండరింగ్పై ఈడీ రంగంలోకి దిగి ఆప్ మంత్రి మనీష్ సిసోడియా, ఎంపీ సంజయ్ సింగ్లను అరెస్ట్ చేసింది. లిక్కర్ స్కామ్తో పాటుగా ఢిల్లీ జలమండలి కేసులో కూడా కేజ్రీకి పదే పదే సమన్లు జారీ చేసింది. గురువారం చివరకు కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. ఇది ఇందులో కొంత రాజకీయం, కొంత అవినీతి, కొన్ని ఆరోపణలు, చివరికి అరెస్టులు. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈ మొత్తం ఓవరాల్ మ్యాటర్ అంతా కూడా ది ఎండ్కి వచ్చేసింది, క్లైమాక్స్ ఇది. దీని తర్వాత ఈ స్కామ్లో అరెస్టులు అనేవి నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పటికే అరెస్ట్ అయిన వారితో విచారణలు చేసి కూలంకుషంగా, అంటే ఒకటి ముందుగా ఇండివిజువల్గా ఒకరినొకరిని విచారిస్తారు. ఆ విచారణ ఎలా ఉంటుందంటే సేమ్ ప్రశ్న కేజ్రీవాల్ అడుగుతారు, కవితను అడుగుతారు, సిసోడియాని అడుగుతారు, అలాగే ఇతరత్ర మొత్తం ఎంతమంది ఉన్నారో ఈ బ్యాచ్, ఆ బ్యాచ్ అందరికీ ఒకే ప్రశ్న అడుగుతారు. సమాధానాలు తేడాగా వస్తాయి ఆటోమేటిక్గా. సో ఈ సమాధానాలన్నీ కూడా ఇంటర్లింక్ చేస్తారు. దర్యాప్తు అనేది ముందుగా ఇండివిజువల్గా చేసి ఆ తర్వాత క్రాస్ క్వశ్చనింగ్ అనమాట. ఒకేసారి ఇద్దరిని కూర్చోబెట్టడం, ముగ్గురిని కూర్చోబెట్టడం, నువ్వు వాడికి డబ్బులు పంపించావా లేదా, ఎట్టి పరిస్థితుల్లో ఎంత మేనేజ్ చేద్దాం అనుకున్నా అబద్ధాల కోట నిలబడదు. నిజం అనుకోండి, అహే నాకు ఎందుకు అడగడం, నా బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ తీసేసుకో, చూసేసుకో ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగిందో, మొత్తం సోదా చేయి, ఏమైనా దొరికితే తీసేసుకో అనేలాగా ఉండదు అక్కడ. టెక్నికల్గా ఈ లాయర్లు ఇచ్చేటటువంటి అడ్వైజెస్తో ఇదిగో ఈ ప్రశ్న వస్తే ఇలా సమాధానం చెప్పండి, అందరూ ఇలా చెప్ప ఎంత ట్రై చేసినా ఇలాంటి వాళ్ళని ఎన్నో వేల మందిని చూస్తుంటాయి కాబట్టి దర్యాప్తు సంస్థలు లెక్క తేల్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ స్కామ్లో ఇప్పటి వరకు ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి కనుక అబద్ధమని తేలితే బయటకు వస్తారు. నిజమని తేలితే మనీ లాండరింగ్ అనేది అత్యంత కఠినమైనటువంటి చట్టాలని కలిగి ఉంది, శిక్షల్ని కలిగి ఉంది, బయటికి రావడం చాలా చాలా కష్టం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.